హాయ్ అండి, అందరికీ నమస్కారం. మహాశివుడికి బిల్వపత్రాలతో అలాగే మారేడు చెట్టుకున్న సంబంధం ఏంటో తెలుసుకుందాం. మహాశివుడికి బిల్వపత్రాలు ఎందుకు అంత ఇష్టం అనేది కూడా తెలుసుకుందాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. కొత్త వాళ్ళ ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ ఇవ్వండి. ముఖ్యంగా శివుడికి సోమవారం అంటే మహాప్రీతికరమైన రోజు. సోమవారం రోజు శివుడికి అభిషేకాలు, పూజలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. పిలిస్తే పలికే దైవం మహాశివుడని, ఈయన్ని బోలో శంకరుడని కూడా అంటారు. ఎంత పేదరికంలో ఉన్నా కేవలం నీటిలో అభిషేకించిన శివుని అనుగ్రహం కలుగుతుంది. ఇంకా శివుడికి బిల్వపత్రాలంటే మహా ఇష్టం. బిల్వపత్రాలతో పాటు శివుని నీటిలో అభిషేకిస్తే శివుడు చాలా సంతోషిస్తాడు. సోమవారం రోజున శివుని పూజించడం వలన సంతోషం, మనశ్శాంతి కలుగుతుంది. శివుడిని అర్పించేది బిల్వపత్రాలను ఎప్పుడూ కూడా చింపకూడదు. బిల్వపత్రాలను శివుడికి పూజలో తలకిందులుగా పెట్టకూడదు. మహాశివుడికి బిల్వపత్రాలు సమర్పించేటప్పుడు బొటనవేలు, మధ్యవేలుతోనే పత్రాలను స్వామికి పెట్టాలి. అలాగే సోమవారం నాడు మారేడు చెట్టుకు బిల్వపత్ర ఆకులతో పూజిస్తే భక్తులు కోరిన కోరికలు తీరుతాయి. బిల్వపత్ర ఆకులను చూస్తే బ్రహ్మ, విష్ణు మరియు శివుడు అనే ముగ్గురు త్రిమూర్తులు ఉన్నారని అనేక మంది నమ్ముతారు. అలాగే ఈ బిల్వపత్రాలలో ముందు భాగంలో అమృతం, వెనుక భాగంలో యక్షులు ఉన్నాయి అని కూడా అంటారు. అందుకే ఈ మారేడు చెట్టుకు ఒక దైవంగా భావించి ఆ చెట్టుకు కూడా అనేక మంది పూజలు చేస్తారు. శివుడికి బిల్వపత్రాలు సమర్పించేటప్పుడు ముఖ్యంగా పాటించవలసిన విషయాలు: బిల్వపత్రాలు చినిగిపోయి ఉండకూడదు. బిల్వపత్రాలపై చీడపురుగులు ఉండకూడదు. బిల్వపత్ర ఆకులు ఎండిపోయి ఉండకూడదు. స్వామికి బిల్వపత్రాలు సమర్పించేటప్పుడు అవి శుభ్రంగా ఉన్నాయా లేదా అని చూసుకొని మనం స్వామికి సమర్పించాలి.